Hi friends, welcome to my channel Rv channel. Rv channel ఈరోజు కూడా మీ ముందలకు సరికొత్త జ్యువెలరీ కలెక్షన్స్తో పాటు గివ్ అవే గిఫ్ట్ కూడా తీసుకొచ్చిందండి. ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్ కోసం ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో మీరు గివ్ అవే గిఫ్ట్స్ కానీ లేటెస్ట్ జ్యువెలరీస్ కానీ మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ వీడియోలో చూస్తున్న జ్యువెలరీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉందన్నమాట. అండ్ నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కొన్ని కేసెస్లో రేర్గా దొరికే జ్యువెలరీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అలాంటి జ్యువెలరీస్ను కూడా మీరు ఫాస్ట్గా బుక్ చేసేసుకోవాలి. అండ్ హ్యాండ్మేడ్ జ్యువెలరీస్ కూడా ఉన్నాయండి. పూర్తిగా చూస్తే మీకు ఎలా ఉంది కలెక్షన్ అనేది తెలుస్తుంది. అండ్ అక్కడక్కడ మీకు కలెక్షన్లో తక్కువ కాస్ట్ జ్యువెలరీస్ కూడా ఉంటాయి. కాబట్టి మీకు చూడండి, వీడియో అనేది చూసి నచ్చిన జ్యువెలరీస్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అండ్ కలెక్షన్ అనేది చూస్తే మాత్రం కంపల్సరీ తీసుకుంటారు. అండ్ చూడండి, డైమండ్ ఫినిష్డ్లో నెక్ సెట్ వచ్చింది, విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. ఇందులో గ్రీన్ కలర్ కూడా ఉంది. 1299 rupees free shipping. And combos చూడండి, మీకు ఇయర్ రింగ్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. 399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నాన్లో కావాలి అంటే 349. అండ్ బ్లాక్ బిట్ చూడండి, అష్టలక్ష్మిలో 590 రూపీస్ ఆఫర్ ప్రైస్ ఉందండి. ఆఫర్ అయిపోతే మాత్రం 640 రూపీస్ అవుతుంది. అండ్ నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఈ నెక్స్ట్ సెట్ చూడండి, 1070 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, మ్యాట్లో వస్తుంది. అండ్ వీటిల్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మీరు డైలీ అప్డేట్స్ వీడియో కంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. లేదంటే కమ్యూనిటీ పోస్ట్ కూడా చేస్తూ ఉంటాను, అందులో కూడా మీరు జాయిన్ అయ్యి డైలీ అప్డేట్స్ అనేవి న్యూగా తెలుసుకోవచ్చు. అండ్ ఈ నెక్స్ట్ సెట్ చూడండి, ఇందులో కలర్స్ కూడా ఇచ్చాను. జస్ట్ 949 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. అండ్ మీకు ఇంకోటి ఏంటంటే బ్యాక్ సైడ్ చైన్ కావాలన్నా, థ్రెడ్ కావాలన్నా, ఏది కావాలంటే అది ఇస్తాము. అండ్ ఈ నెక్స్ట్ సెట్ కూడా చూడొచ్చు, 1520 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇయర్ రింగ్స్ కూడా క్యూట్ క్యూట్గా హైలైట్గా ఉంటాయి. అండ్ నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ చూడొచ్చు, కలెక్షన్ అంతా కూడా అద్దిరిపోయిందండి. అసలు చూస్తేనే తీసుకోవాలి అన్నట్లయితే ఉంటుంది కలెక్షన్. ఇంతకు మించిన జ్యువెలరీ కలెక్షన్స్ కూడా ఇంకా ముందలు ఉన్నాయండి, వస్తూనే ఉంటాయి జ్యువెలరీ కలెక్షన్స్ అనేవి, మీరు చూస్తూనే ఉండండి. అండ్ గివ్ అవే గిఫ్ట్ ఎలా గెలవాలి అంటే వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయాలి. ఆ లైక్ నెంబర్ను కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయాలి. అండ్ కలెక్షన్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది కలెక్షన్ అనేది కూడా కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయాలి. చేసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను గివ్ అవే విన్నర్ను కమెంట్ పిక్కర్ ద్వారా అయితే తీసుకుంటాను. విన్నర్ అయిన వాళ్ళు Like number screenshot, give away gift screenshot అనేది స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు 24 అవర్స్లో సెండ్ చేయవలసి ఉంటుంది. సో that మీరు కంపల్సరీ స్క్రీన్ షాట్లు అయితే తీసి ఉంచుకోండి. స్క్రీన్ షాట్లు అయితే మీరు తీసి ఉంచుకోకపోతే నెక్స్ట్ డే మీరు చూసినప్పుడు ఆ లైక్ నెంబర్ వేరే అవుతుంది. సో అందుకోసానికే నేను చెప్తున్నాను, కంపల్సరీ స్క్రీన్ షాట్లు అయితే తీసి ఉంచుకోండి. విన్నర్ అయితే మాత్రం కంపల్సరీ నాకు షేర్ చేస్తే గిఫ్ట్గా మీకు పంపించేస్తాను. గిఫ్ట్గా మీకు వచ్చేస్తుంది కాబట్టి ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ కానీ ఏ ఇతర ఆన్లైన్ పేమెంట్స్, కొరియర్ బాయ్స్కి ఇలా పే చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఫ్రీగా గిఫ్ట్ అనేది మీ ఇంటికి వస్తుంది. పర్చేస్ చేసినా గిఫ్ట్ వస్తుంది, లేదంటే మీరు వీడియో చూసి లైక్ చేసి అలా చేసినా కూడా అదృష్టం అనేది ఉంటే కంపల్సరీ గిఫ్ట్ అనేది వస్తుంది. అండ్ చాలామంది అంటున్నారు డైలీ ఫాలో అవుతున్నాను, గిఫ్ట్ నాకు రాలేదండి అనేసి అంటున్నారు. సో ఇంకా మీరు ఫాలో అవుతూనే ఉండండి, ఇంకా పెద్ద పెద్ద గిఫ్ట్లు మీకు వస్తాయేమో చూడండి. అండ్ చూడొచ్చు, చంద్రహారం బీడ్స్ లాగా వచ్చేసింది, 949 rupees free shipping. And earrings చూడండి, డైమండ్ ఫినిష్డ్లో వచ్చేసి 649 rupees free shipping. And next సెట్లు చూడొచ్చు, అండ్ బీడ్స్లో వచ్చేసి, అండ్ ఈ బ్లాక్ బీడ్స్ చూడండి 599 విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. అండ్ చాలా డిమాండ్ ఉన్న సెట్ అండి ఇది, 1349 rupees free shipping. And bangles collection అయితే చెప్పనవసరం లేదండి, వీడియోలో అయితే చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. బ్యాంగిల్స్ వీడియో చేయండి అన్నోళ్ళకి ఇది ఒక బెస్ట్ వీడియో అని చెప్పుకోవచ్చు అండి. అంత బాగుంటాయి బ్యాంగిల్స్ కూడా. అండ్ మల్టీ కలర్లో బీడ్స్ కలెక్షన్ వచ్చేసి 640 రూపీస్ వితౌట్ ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్స్ రావు వీటికి. అండ్ ఇది చూడండి, బ్లాక్ బీడ్స్ వచ్చేసి రామ్ పరివార్లో వస్తుంది, 490 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ నెక్స్ట్ సెట్ చూడొచ్చు, విక్టోరియన్ పాలిష్లో వచ్చేసి 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. చాలా హ్యూజ్ డిమాండ్ ఉన్న సెట్ అండి మువ్వల హారం, 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ లాంగ్ హారం చూడండి, 1380 మ్యాట్లో వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మ్యాట్ ఫినిష్డ్లో వస్తాయండి, 2399. అండ్ మీరు ఆర్డర్ చేసేటప్పుడు ఏ ఫినిష్డ్ వస్తుందో తెలుసుకుని ఆర్డర్ అయితే చేయండి. అండ్ ఎందుకంటే ఒక్క వీడియోలోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫినిష్డ్లో అయితే ఉంటాయి జ్యువెలరీస్ అన్నీ కూడా. సో మీరు ఆర్డర్ తెలుసుకొని ఏ ఫినిష్డ్ వస్తుందో తెలుసుకొని మీరు ఆర్డర్ చేస్తే మాత్రం మీరు అనుకున్న ఫినిష్డ్ మీ ఇంటికైతే వచ్చేస్తుంది. అండ్ డబుల్ లేయర్లో ఇప్పుడు టిక్కా కూడా వచ్చేస్తుంది, 1060 rupees free shipping. And next set చూడొచ్చు, 580 rupees free shipping. And multi కలర్లో నెక్స్ట్ సెట్ వచ్చేసి 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ బ్యాంగిల్స్ కలెక్షన్ చూడండి, 1299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 2 బ్యాంగిల్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఇది చూడండి, మ్యాట్ ఫినిష్డ్లో వచ్చేసి జుంకాస్ 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, హెవీగా వచ్చేస్తాయి. అండ్ మ్యాట్ ఫినిష్డ్లో 549 రూపీస్లో ఉందండి బ్యాంగిల్స్ కలెక్షన్ అంతా, ఇది ఇయర్ రింగ్స్ కలెక్షన్ అంతా. అండ్ రామ్ పరివార్లో బీడ్స్ కలెక్షన్ వచ్చేసి 1299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే మాత్రం స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. అండ్ చూడొచ్చు, పెరల్స్లో వచ్చేసి 849 రూపీస్ విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. అండ్ చేంజబుల్ ఇయర్ రింగ్స్ అండి, మీరు ఇయర్ రింగ్స్లో చేంజ్ చేసుకోవచ్చు, నెక్స్ట్ సెట్లో చేంజ్ చేసుకోవచ్చు. 1499 rupees free shipping. Party wear bangles కూడా ఉన్నాయి. అలానే హిప్ బెల్ట్ చూడొచ్చు, 1660 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయి, నేను సో కలర్స్ ఇవ్వలేదు, మీకు కావాలనుకుంటే కలర్స్ అని మెన్షన్ చేయండి, వాటిల్లో కలర్స్ అయితే ఇస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్.
మీరు ఆర్డర్ చేయాలనుకుంటే జ్యువెలరీ స్క్రీన్ షాట్, అలానే అడ్రస్ అనేది ఫుల్గా ఇవ్వాలి. తర్వాత పేమెంట్ స్క్రీన్ షాట్ అయితే మెన్షన్ చేయాలి. తర్వాత మీ ఆర్డర్ అనేది ప్రాసెస్ అవుతుంది. 10 days to 12 డేస్లో మీకు రీచ్ అవుతుంది. అండ్ హ్యాండ్మేడ్ జ్యువెలరీ అయితే కొంచెం లేట్ అయితే అవుతుంది. మీకు లేట్ అయినా పర్లేదు అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. నేను మీరు ఆర్డర్ చేసేటప్పుడే ఏ టైంకి మీకు రీచ్ అవుతుందో కూడా చెప్తాను. అండ్ చూస్తున్న ఈ కాంబో సెట్ అంతా కూడా 949 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ మీరు ఇంకోటి ఏంటంటే ఆర్డర్ చేసిన జ్యువెలరీ మీ ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ వీడియో అనేది కంపల్సరీ తీయాలండి. బై మిస్టేక్ ఇన్ ట్రాన్సిట్లో డ్యామేజ్ అయ్యి వచ్చినా, లేదంటే మీరు 4-5 జ్యువెలరీస్ ఆర్డర్ చేసి అందులో 4 రీచ్ అయ్యి ఇంకొక 1 రీచ్ అవ్వకపోయినా ఓపెన్ వీడియో మాత్రం కంపల్సరీ తీయాలి. ఎందుకంటే మన ఇద్దరి మధ్యలో ఒక ప్రూఫ్ అనేది ఉండాలి కాబట్టి చెప్తున్నాను. సో కంపల్సరీ ఓపెన్ వీడియో అనేది ఉండాలి. మేము 5 ఆర్డర్ చేస్తే మాకు 4 జ్యువెలరీసే వచ్చాయని చెప్పేసి మీరు ఓపెన్ వీడియోలో క్లియర్గా చెప్తే ఇంకోటి పంపించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అదొక ప్రూఫ్ అన్నమాట. అండ్ ఈ కాంబో సెట్లు చూడొచ్చు, 1960 ఫ్రీ షిప్పింగ్. చూపిస్తున్న అన్ని కాంబోస్ కూడా వచ్చేస్తాయి. అండ్ చాలా డిమాండ్ ఉన్న set 660 rupees free shipping. And ఈ కాంబో సెట్ చూడొచ్చు, బ్రైడల్కి అయితే బాగా యూజ్ అవుతుంది. 2499. వీటిలో విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. 549 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి గివ్ అవే గిఫ్ట్ అండి. స్క్రీన్ షాట్ అయితే తీసి ఉంచుకోండి. And like number screenshot, give away gift screenshot అనేది స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు సెండ్ చేయవలసి ఉంటుంది. సో గిఫ్ట్గా మీకు వస్తుంది కాబట్టి స్క్రీన్ షాట్లు అయితే తీసించుకోండి. ఇంకోటి ఏంటంటే చాలా వరకు gift like number screen shot నాకు వెంటనే షేర్ చేస్తున్నారండి. అలా కాదు, విన్నర్ అయిన వాళ్ళు మాత్రమే షేర్ చేయవలసి ఉంటుంది. సో స్క్రీన్ షాట్లు అయితే తీసించుకోండి. అండ్ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.